ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మూడవ జిల్లా కలెక్టర్ల సమావేశం 2వ రోజు సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడారు.
ప్రతిరోజు అనవసరంగా ఇది చేస్తూ ఉంటే టూరిజాన్ని ప్రమోట్ చేసేటప్పుడు అడ్డపడతా ఉంటే ఒకసారి అన్నాను, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, all isms are over, only tourism will prosper in future, కాబట్టి అందరూ ఫాలో కమ్మని చెప్పాను. అప్పుడు నా మీద కమ్యూనిస్టు విరుచుకుపడ్డారు, కమ్యూనిజం లేదంటారు మీరు, it is reality, చాలా దేశాల్లో ఉందంటే కాదు, ఇంకంతా కూడా మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది తప్ప సంపద, పేదరిక నిర్మూలన ఇవి వస్తాయని చెప్పాను. నిన్న తెలంగాణ అసెంబ్లీలో వెరీ ఇంట్రెస్టింగ్, సిపిఐ సభ్యుడు కోనూనని ఎమ్మెల్యే అతను రైజ్ చేసి, నాడు చంద్రబాబు అంటే కోపం వచ్చేది, నిజంగా ఖర్చు లేని నిజం టూరిజమే అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. Very interesting statement. అంటే గతంలో చంద్రబాబు ఉమ్మడి ఏపీ సీఎంగా ఉన్నప్పుడు ఏ ఇజం లేదు, ఇక టూరిజమే ప్రధానం అనేవారు. ఏ ఇజం లేదంటే అప్పుడు మాకు కోపం వచ్చేది, కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే అది టూరిజమే అని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. బడ్జెట్ పద్ధతులపై మంగళవారం తెలంగాణ శాసనసభలో జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. What I'm saying, నేను చెప్పింది 30 ఏళ్ళు పట్టింది అర్థం చేసుకోవడానికి. మీకు కూడా 30 ఏళ్ళు పడితే చాలా సమస్య వస్తుంది, కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకోండి మీరు అంతే. ఈరోజు చెప్పేదంతా కూడా ప్రాక్టికల్గా ఒక ఐడియా వచ్చిన తర్వాత దాన్ని అమలు చేయడం రియల్ టైంలో చేస్తే ఫలితాలు ఉంటాయి. It is possible. అది ఎంఫసైజ్ చేయడానికి చెప్తున్నా. I seen everything. Now we are having 5 zones. Visakhapatnam 6 జిల్లాలు ఉన్నాయి విశాఖపట్నం జోన్లో. అదే సమయంలో గోదావరి జిల్లాలు 5 జిల్లాలు, గోదావరి జోన్ రాజమండ్రి అంటే సెంట్రల్ ప్లేస్ ఆలోచిస్తే. అదే సమయంలో గుంటూరు, కృష్ణ 5 జిల్లాలు. దీనికి దగ్గర దగ్గర మనం చూస్తే Amaravati will be the central of activity. Prakasam, Nellore, Chittoor, Tirupati will be the hub కింద తయారవుతుంది. ఇదొక ఈ 5 జిల్లాలు ఒక జోన్గా ఉంటాయి. అదే మరిగా అనంతపూర్, కర్నూలు, కడప, హిందూపూర్, నంద్యాల. దీనికి అనంతపూర్ ఎందుకంటే ఇప్పుడు Tirupati నేచురల్ డెస్టినేషన్ అవుతుంది, మీరు ఆ ఫిగర్స్ చూస్తారు. Visakhapatnam already emerged as number 1, but spoke models ఎట్టున్నాయో కూడా డిస్కస్ చేద్దాం.
Amaravati will emerge because of capital. Tirupati కి lot of potential because of Krishnapatnam proximity, Sri City, Balaji, ఇవన్నీ కూడా వన్ ఆఫ్ the best సిటీగా ఎమర్జ్ అవుతుంది. బెంగళూరు ప్రాక్సిమిటీ వల్ల అనంతపూర్ కూడా వన్ ఆఫ్ the best ప్లేస్గా ఎమర్జ్ అవుతుంది. అనంతపూర్, కర్నూలు, పక్కనే చూస్తే హిందూపూర్ నుంచి 3 జిల్లాలు కవర్ అవుతాయి. 4వ జిల్లా వచ్చి నంద్యాల, కడప ఇంటిగ్రేట్ చేసుకుంటాం.